ఏంటక్కో ఈరోజు పచ్చడితో వచ్చినావు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, 2 రోజుల నుంచి నోటికి ఏం తినబుద్ధి కావట్లేదు. అందుకని ఈరోజు ఏదో ఒక పచ్చడి చేసుకుందామని అనుకున్నాను. ఇంతలోనే మా వాడు మార్కెట్ నుంచి గోంగూర తీసుకొచ్చాడండి. అయితే నా గురించి ఎంత ఆలోచిస్తారో మా వాళ్ళు, నేను ఇట్లనే అనుకున్నానో లేదో ఏమన్నా చేసుకుందామని వాడైతే గోంగూర తీసుకొచ్చాడు. నా గురించి చాలా ఆలోచిస్తారు మా వాళ్ళు. సరే సరే కానీ నీ సోది ఆపి మాకు పచ్చడి ఎట్లా చేస్తున్నావో చెప్పక్కు అంటారా? చెప్తాను ఆగండి. అయితే 2 కట్టల గోంగూర తీసుకున్నానండి. ఒక బౌలే పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం నూనె పోసినాను. ఒక 20 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసేసుకొని మంచిగా వేయించుకున్నానండి. అవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని అదే నూనెలో మనం కడిగి పెట్టుకున్న గోంగూర అనేది ఉడికించుకున్నానండి. అవి ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దంచుకోవాలండి. రోట్లో తీసుకున్నాను. ఒట్టి మిరపకాయలు, జీలకర్ర ఆవాలు మెత్తగా దంచిన తర్వాత ఉప్పు వేయాలి. అలాగే 4 ఎల్లిపాయలు, పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకున్నానండి. అవి మెత్తగా అయినాక గోంగూర అనేది వేసి దంచుకోవాలండి. గోంగూర కూడా మెదిగిన తర్వాత ఒక ఉల్లిగడ్డ అనేది వేసినానండి. అయితే ఉల్లిగడ్డ వడకలు వడకలకే దంచుకోవాలండి, మెత్తగా దంచుకోకూడదు. ఇలా ఉంటేనే పచ్చడి బాగుంటుందండి మనం తినేటప్పుడు. అయితే దీనికి తిరువాత పెట్టుకున్నానండి. కొంచెం నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు వేసి ఇంకా గోంగూర అనేది తాలింపు అయినాక దాంట్లో వేసి కలిపానండి. ఇలా చేసుకుంటే గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి ట్రై చేయండి.